Hello guys, welcome back to my channel it's my family.
Hello guys, welcome back to my channel it's my family.
Hello guys, మేమైతే నిజామాబాద్ వచ్చినాం. ఇక్కడ Nizamabad lo ma ఇంటి దగ్గర బతుకమ్మ అన్నమాట. ఇవాళ మేమైతే బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే మనం బతుకమ్మ వేరుద్దాం. ఫస్ట్ కుంకుమ పసుపు వేయాలి మనం. మా అమ్మ వేరుస్తుంది బతుకమ్మ, ఎప్పుడు ఆమెనే వేరుస్తుంది. ఇగో ఈమెనైతే మా చిన్న చెల్లె, అదైతే మా నడి చెల్లె, మా పెద్ద చెల్లె మా బాబాయ్ వాళ్ళ ఇంటికన్నా ఉంది. అంటే ఆడ కూడా బతుకమ్మ వేరవాలని ఆడ ఉంది.
తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి.
ఈ వీడియోలో అయితే మా అత్త ప్రణయ కనిపించారు. మేము నిజామాబాద్కి వచ్చినాం కాబట్టి ఇక్కడ వ్లాగ్ తీస్తున్నాం. వాళ్ళు సంగారెడ్డిలో ఉన్నారు, వాళ్ళు అక్కడ తీస్తారు.
ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే.
మేము ఇప్పుడు బతుకమ్మ రెడీ కాగానే రెడీ అయ్యి డాన్సులు చేసి చేసుడే.
మా బతుకమ్మ అయితే ఇక దగ్గర దాకా వచ్చింది. అయిపోయినాక ఇక రెడీ కావడమే.
పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
నానమ్మ, వేం పువ్వులు ఎందుకు కలుపుతున్నావు?
ఈ కలరు కలుపుతున్నా, ఆ పువ్వుకు, టేకు పువ్వుకు కలర్ అద్దుతున్నా.
ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళి ఇడికి అందుకని వచ్చినావు కదా వీడియో మందికి.
నా చిన్న కొడుకు ఇంటికాడికి వెళ్ళి, నా పెద్ద కొడుకు ఇంటికి వచ్చి కలర్ తెచ్చి, టేకు పువ్వు తెచ్చి కలర్ అద్దుతున్నా.
టేకు కంపల్సరీ పెట్టాలా బతుకమ్మకి?
అవు, కంపల్సరీ పెట్టాలి మరి.
ఆహా.
ఏడ దొరుకుతున్నాయి పూలు?
ఏమేం కలర్లు తోటి పెట్టాలా?
అన్ని కలర్లు అద్దుతా ఉన్నాం ఇక. నేను అద్దుతా ఉన్నా, నా కోడలు నా మనవరాలు వేరుతా ఉన్నారు.
ఆహా.
మా చిన్న కోడలు ఇంటికాడ వేసి వచ్చిన నేను.
ఆహా.
ఇక నా పెద్ద కోడలు ఇంటికాడ వాళ్ళ తల్లి బిడ్డలు వేసుకుంటున్నారు. రాత్రి అన్నీ అద్దినా కానీ కలర్లు చాలలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కలర్ తెచ్చి మళ్ళీ అద్దుతున్నా.
నానమ్మ, నీకు బతుకమ్మ ఎప్పటి నుంచి పేరుపడచ్చే?
నాకు నా చిన్నప్పటి నుంచే పేరుస్తుంది అనుకుంటుంది.
చిన్నప్పటి నుంచి నువ్వే పేరుస్తావా?
నేనే వేస్తా.
ఆహా.
ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ ఒక విన్నపం. ఈరోజు నా దగ్గర తాగడానికి పైసలు లేవు. ఓ కోటరో బీరో లేకుంటే ఓ మెన్స్రో ఫుల్ బాటిలో పంపించండి. నచ్చితే లైక్ చేయండి, లేకుంటే గంట కొట్టండి, లేకుంటే నేను వచ్చి మిమ్మల్ని కొడతా.
DJ Raghu from KNG. DJ, DJ, DJ.
యూట్యూబ్లో పెడతారు.